Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. ఈ కలికిరి మార్కెట్లో ఏలంపాట్లు తెల్లారితో ఆరుకే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్ మార్కెట్ అనేది. ఇది నైట్ సరుకు స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము పదహారవ తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో ఎంత దిగుమతి వచ్చిందనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్, మొలకల చెరువు మార్కెట్ ఎంత పోయింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇంకైతే మొలకల చెరువు మార్కెట్లో చూసుకుంటే కనుక మూడు వందల ఎనభై రూపాయలు, నాలుగు వందలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ కూడా నాలుగు వందలు, నాలుగు వందలు, మొలకల చెరువు కూడా నాలుగు వందలు, నాలుగు వందల పది, నాలుగు వందల ఇరవై అట్టు పోయినదనమాట. మొలకల చెరువులో కూడా నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అంగళ్ళు, మొలకల చెరువు రెండు ఈక్వల్గానే పోతున్నాయి ధరలు అయితే కనుక. ఆ అంగళ్ళ మార్కెట్కి స్టాక్ కూడా తక్కువగానే వచ్చింది, అయినా ధరలు అనేది తగ్గి పెరగలేదు ఫ్రెండ్స్. క్వాలిటీ కొంచెం తక్కువగా వచ్చిందనమాట. ఇంక ఇవి మొలకల చెరువు, అంగళ్ళ మార్కెట్ ఇన్ఫర్మేషన్ అయితే. కలికిరి మార్కెట్ చూస్తే ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, నైట్ స్టాక్ ఎంత వచ్చింది అనేది. అలాగే నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా సరుకు అనేది అలాగే వచ్చింది ఫ్రెండ్స్. కాకపోతే కనుక క్వాలిటీలు అయితే కనుక సూపర్గా ఉన్నాయి. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ఆరు గంటలకైతే మార్కెట్ యాలం అనేది స్టార్ట్ అవుతుంది. ఇది ఓన్లీ నైట్ దిగుమతి వీడియోనే ఫ్రెండ్స్. చూడండి సరుకు ఎంత వచ్చిందో. సరుకు ఏం ఎక్కువగానే వస్తుంది ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్కి అయితే కనుక. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.